నా సరదా వ్యక్తిత్వం, నా మాటలోని చాతుర్యం అప్పుడప్పుడు నేను చేసే పాత్రల్లో ప్రతిబింబిస్తూ ఉంటాయని చెబుతుంది వర్ష బొల్లమ్మ. thammudu విషయంలో మాత్రం అలా కుదరలేదని చెప్పుకొచ్చింది. విజిల్ తర్వాత మళ్ళీ thammudu కోసం ప్రత్యేకంగా సంసిద్ధమై నటించానని ఆమె తెలిపారు. nithin కథానాయకుడిగా నటించిన తమ్ముడులో వర్ష బొల్లమ్మ ఓ కథానాయిక. శ్రీరామ్ వేణు దర్శకుడిగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పథకంపై దిల్ రాజు శిరీష్ నిర్మించిన ఈ చిత్రం శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా వర్ష గురువారం హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు. thammudu చాలామంది మహిళా నటులు ఉన్నారు కదా, ఈ కథ మిమ్మల్ని ఆకర్షించిన అంశాలేంటి? ఇందులో అమ్మాయిలు నలుగురే. విజిల్ సినిమాలో అయితే ఏకంగా ఓ ఫుట్బాల్ జట్టు ఉంటుంది కదా, వాళ్ళ మధ్యలో నేను ఒక్కదాన్ని. కానీ ఆ cinema నేను పోషించిన గాయత్రి పాత్రని ఇప్పటికీ గుర్తు చేస్తుంటారు. జాను సినిమాలో అయితే ఇంకా చిన్న పాత్ర. cinema ఎంతమంది నటులున్నారనేది నేను పట్టించుకోను. నేను చేసే పాత్ర నటించే అవకాశం ఉందా లేదా, ఆ పాత్రకు న్యాయం చేశానా లేదా అనేదే ముఖ్యం. తమ్ముళ్ళు నేను చిత్ర అనే యువతిగా కనిపిస్తా, అడవిలో చిత్రీకరణ చేయాల్సి ఉంటుంది, యాక్షన్ ఉంటుంది ముందే చెప్పారు దర్శక నిర్మాతలు. కథ పాత్ర నచ్చడంతో ఆ సవాళ్ళను ఎదురైనా ఎన్ని సవాళ్ళు ఎదురైనా నటించాల్సిందే అని సిద్ధమై రంగంలోకి దిగిపోయా. సో ఈ చిత్రీకరణలో ఎలాంటి సవాళ్ళు, చిత్ర పాత్ర కోసం ప్రత్యేకించి ఏం చేశారు, నితిన్తో ప్రయాణం గురించి ఏం చెప్తారు? మారేడుమిల్లి అడవిలో సెల్ ఫోన్కి సిగ్నల్స్ అందవు, ఒకరినొకరు కలిసి ముచ్చట్లు చెప్పుకోవాల్సిందే. నేను జోక్స్ చెప్పి విసిగించేదాన్ని. తెరపై nithin ఎలా కనిపిస్తున్నారో నిజ జీవితంలోనూ అలాగే ఉంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ గౌరవిస్తారు ఆయన. లయ కూడా అంతే. ఒకవైపు హీరోయిన్గా మరోవైపు కీలక పాత్రలో నటిస్తుంటారు. కెరీర్ విషయంలో మీ ప్రణాళికలు ఏమిటి? సో వర్ష బొల్లమ్మ మంచి నటి, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిలాగా ఉంటుంది చూడడానికి. తను ఇప్పుడు రీసెంట్గా thammudu సినిమాలో హీరోయిన్గా నటించింది. గతంలో విజిల్ సినిమాలో ఆ యొక్క ప్లేయర్లో ఒక ప్లేయర్ లాగా నటించి అందరినీ ఆకట్టుకున్న వర్ష మిడిల్ క్లాస్ మెలోడీస్ అనేటువంటి ఒక ఓటీటీ సినిమాలో కూడా అందరినీ ఆకర్షించింది. మంచి పర్ఫార్మెన్స్ చేసినటువంటి నటి వర్ష బొల్లమ్మ. సో ఈమెకు సంబంధించినటువంటి తాజా ఇంటర్వ్యూలో ఆమె యొక్క షూటింగ్ విశేషాలు, అలానే ఆ కెరీర్ ప్లానింగ్ గురించి ఆమె చెప్పారు. ఇది ఈనాడు cinema పేజీలో ఉంది. ఇక మనం సాక్షి cinema పేజీలో ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. రాముడు వర్సెస్ రావణుడు, Ramayanam the introduction glimpse విడుదల. దర్శకుడిగా Ramayana cinema భారతీయ బాధ్యత మాత్రమే కాదు, గౌరవప్రదమైన అవకాశం కూడా. ఈ cinema మన సంస్కృతికి ఆత్మ వంటిది అని నితీష్ తివారీ పేర్కొన్నారు. Ramayana ఆధారంగా నితీష్ తివారీ దర్శకత్వంలో నమిత్ మల్హోత్రా నిర్మిస్తున్న చిత్రం Ramayana. ఈ చిత్రంలో రాముడిగా ranbir kapoor, సీతగా sai pallavi, లక్ష్మణుడిగా రవి దుబే, హనుమంతుడిగా సన్నీ డియోల్ నటిస్తున్నారు. ఫ్రేమ్ ఫోకస్ స్టూడియోస్ 8 సార్లు ఆస్కార్ అవార్డు అందుకున్న విఎఫ్ఎక్స్ స్టూడియో DNEG సంయుక్తంగా యష్ మాస్టర్ మైండ్ క్రియేషన్స్లో Ramayana ను నిర్మిస్తున్నారు. ఈ చిత్రం 2 భాగాలుగా. దీంట్లో అసలు విషయం ఏంటంటే రావణాసురుడి పాత్ర గురించి రాయలేదు, కారణం ఏంటో తెలియదు.
విడుదల కానుంది. Ramayana పార్ట్ 1 2026 దీపావళికి, పార్ట్ 2 2027 దీపావళికి విడుదల కానున్నాయి. ఈ నేపథ్యంలో Ramayana the introduction గ్లిమ్స్ను గురువారం విడుదల చేశారు. ముఖ్యంగా Ramayana సినిమాను ఐమాక్స్ ఫార్మాట్ కోసం సిద్ధం చేస్తున్నారు. Ramayana the introduction వీడియోలో ranbir kapoor, యష్ చిన్న షార్ట్స్లో కనిపించారు. ఈ సందర్భంగా ఈ చిత్రకథను చెబుతూ బ్రహ్మ సృష్టికర్త, విష్ణు రక్షకుడు, శివుడు లయకారుడు, సృష్టిని కాపాడుతుంటారు. ఒక రాక్షస శిశువు ఈ సృష్టిలోనే అత్యంత భయంకరమైన రావణుడిగా మారతాడు. అతని ఉద్దేశం విష్ణువుని నాశనం చేయటం. ఎందుకంటే విష్ణువు ఎప్పుడూ తన జాతిని విరోధిగా ఉన్నాడని అతని నమ్మకం. అతడిని ఆపేందుకు విష్ణువు ఒక మానవ రాజకుమారుడైన రాముడిగా అవతరిస్తాడు. ఇక్కడ నుండే మొదలవుతుంది శాశ్వత యుద్ధం. రాముడు వర్సెస్ రావణుడు, మనిషి వర్సెస్ రాక్షసుడు. Ramayana ఒక బ్రహ్మాండ యుద్ధగాథ, శాశ్వత విధి, గొప్ప విజయం అని చిత్ర యూనిట్ పేర్కొన్నారు. నిర్మాత నమిత్ మల్హోత్రా మాట్లాడుతూ ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులకు సంబంధించిన ఒక సాంస్కృతిక ఉద్యమం. Ramayana లో మేము కేవలం చరిత్రను తిరిగి చెబుతున్నట్లుగా కాదు, మన వారసత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నాం అని అన్నారు. ఇక ఈ cinema ఆస్కార్ అవార్డు విన్నింగ్ సంగీత దర్శకుడు హాన్స్ జిమ్మర్, ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. హాలీవుడ్ అగ్రశ్రేణి స్టంట్ డైరెక్టర్ టెర్రీ నోటరీ గైనోరీస్ యుద్ధ సన్నివేశాలు రూపొందిస్తున్నారు. Hollywood productions designer Ravi Bansal, Ramsey Avery productions డిజైనర్గా పనిచేస్తున్నారు. నిజంగా మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా ఈ యొక్క Ramayana నికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంది. దాన్ని ఎవరు కూడా కాదనలేరు. సో అంతేకాకుండా ఈ యొక్క Ramayana, మహాభారత లాంటి కథలు ఎప్పటికైనా కూడా విజువల్స్ వండర్స్ చేయడానికి బెస్ట్ స్టోరీస్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంటే Ramayana ఒక నలుగురు ఐదుగురు సినిమా చేయాలనుకుంటున్నారు, మహాభారతాన్ని ఒక ముగ్గురు నలుగురు సినిమాలు చేయాలనుకుంటున్నారు. మన ఇండియా గర్వించదగ్గ ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు ఉన్నటువంటి రాజమౌళి కూడా మహాభారత్ cinema తీయటమే నా డ్రీమ్ అన్నాడు. అలానే అమీర్ ఖాన్ కూడా మహాభారత్ తీయటమే నా యొక్క డ్రీమ్ అన్నారు. అలానే అమీర్ ఖాన్ కూడా నా డ్రీమ్ ప్రాజెక్టు మహాభారత్ తీసిన తర్వాత ఇక నేను cinema నుంచి రిటైర్డ్ అయిపోతాను అనమాట అమీర్ ఖాన్ కూడా చెప్పారు. సో ఏంటంటే అంత డెప్త్ ఉన్నటువంటి అన్ని రకాల క్యారెక్టర్స్ ఉన్నటువంటి మన యొక్క ఇతిహాస కథలు ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరికైనా కూడా ఎంతో ఆసక్తిని కలిగజేసేటువంటి కథలుగా ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ Ramayana గురించి చాలా అద్భుతంగా చెప్పారు. సో ఆ యొక్క వాళ్ళు చెప్పినటువంటి మాటలను బట్టే ఆ cinema ఎంత అద్భుతంగా ఉండబోతుంది అనేది మనం ఒక అవగాహనకు రావచ్చు. ఎందుకంటే ఆయన యొక్క భావి తరాల వారికి నేను ఒక కథ చెప్తున్నాను, ఇదేదో ఇండియన్ హిస్టరీ అని కాదు, భావి తరాల వారికి ముఖ్యంగా ఇండియన్ సంబంధించినటువంటి ఏదైతే హిస్టారికల్ కథకు మాత్రం చెప్పడమే కాదు, దాంట్లో ఉన్నటువంటి విలువల్ని తెలియజేస్తున్న విధంగా చాలా అద్భుతంగా చెప్పారు. అయితే ఈ రెండు భాగాలుగా వస్తున్నటువంటి ఈ Ramayana లో ఫస్ట్ వచ్చేసి రాముడు వర్సెస్ రావణుడు, ఇంట్రడక్షన్ గ్లిమ్స్ సంబంధించి చేశారు. ఇదేంటంటే ఏమన్నారు దీన్ని అంటే పార్ట్ 1 Ramayana the introduction అనేది ఈ యొక్క ఇది. సో నెక్స్ట్ కంక్లూజన్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ పార్ట్లో ఏముంటుంది అనేది చాలా తక్కువ లెంత్ ఉన్నటువంటి hero heroine, hero and villain ఎవరైతే రాముడు రావణాసురుడు సంబంధించి చాలా తక్కువ నిడివి చూపించారనేది ఉంది. ఫుల్గా రివీల్ చేయలేదన్నారు, ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి. 2026 దీపావళి అంటే ఇంకా 1 ఇయర్ పైన ఉంది, 1 year 3 months 4 months ఉంటుంది. సో అందుకే ఆ గ్లిమ్స్ని అయితే రిలీజ్ చేశారు. దీని మీద అయితే భారీ అంచనాలు ఉన్నాయి. అదేవిధంగా ఖచ్చితంగా ఈ cinema అద్భుతాలు సృష్టించే అవకాశం అయితే 100కి 100% ఉన్నాయని చెప్పుకోవచ్చు. పైరసీ నియంత్రణ, ఇది మిస్టర్ దాహాలో అమీర్ ఖాన్ గెటప్. ఇందాక మనం గెటప్ చూడలేదు, ఇక్కడ మాత్రం గెటప్ చూపించారు. ఇది రిలీజ్ చేసేటువంటిది కూలీ సినిమాకు సంబంధించిన వాళ్ళు ఈయనకు సంబంధించిన అమీర్ ఖాన్ సంబంధించినటువంటి గెటప్ ఎలా ఉంటుంది అనేది పెట్టారు ఇక్కడ. నాగార్జున, శృతి హాసన్, సత్యరాజ్, ఉపేంద్ర తదితరులు కీలక పాత్రలు నటించారు. సన్ పిక్చర్స్ పతాకంపై కళానిధి మారన్ నిర్మించిన ఈ చిత్రం ఆగస్టు 14 రిలీజ్ కానుంది. ఇది రజనీకాంత్ సంబంధించినటువంటి కూలీ సంబంధించినటువంటి న్యూస్. ఇక కొత్త వార్తలు అయితే దీంట్లో కూడా ఏమీ లేవు. ఒకసారి దీంట్లోకి వెళ్దాం. మన వెలుగు దినపత్రికలో కొంత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అది కూడా చూసేద్దాం. పులులను వేటాడే బెబ్బిలి, ఇది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. అలానే వర్షా బొల్లమ్మ సంబంధించినటువంటి కూడా మనం ఆల్రెడీ ఇందాక మాట్లాడుకున్నాం. ఇక దీపిక కూడా ఇందాక మనం చెప్పుకున్నాం. అరుదైన గౌరవం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటిది కూడా మనం చేసాం. ఇకపోతే రామ వర్సెస్ రావణ వీళ్ళు తేరే ఇష్క్ మే షూటింగ్ పూర్తి. ఇటీవల వచ్చిన కుబేరా చిత్రంతో తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న dhanush మరోవైపు హిందీ చిత్రంలో నటిస్తున్నారు. తేరే ఇష్క్ మే పేరుతో రూపొందుతున్న ఈ చిత్రంలో dhanush జంటగా krithi sanan నటిస్తున్నారు. ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వం వస్తున్నారు. తాజాగా ఈ చిత్రం షూటింగ్ పూర్తయింది. ఈ నేపథ్యంలో సెట్లో కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఇందుకు సంబంధించినటువంటి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. షూటింగ్ పూర్తయిన సందర్భంగా ఆ సినిమాతో తనకున్న మెమోరీస్ని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది krithi sanan. తాను ఇప్పటి వరకు కలిసి పనిచేసిన అత్యుత్తమైన నటుల్లో dhanush ఒకరని, తనతో వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉందని, ఈ అందమైన జర్నీ ఎంతో స్పెషల్గా మిగిలిపోతుందని చెప్పారు. ఇదొక రోలర్ కోస్టర్ రైడ్లా పూర్తయిందంటూ దర్శకుడు thanks చెప్పింది. ఎమోషనల్ ఇంటెన్సిటీ కంటెంట్తో రూపొందుతున్న ఈ చిత్రంలో శంకర్ అనే పాత్రలో dhanush ముక్తిగా krithi sanan నటిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ దీనికి సంగీతం అందిస్తున్నారు. దర్శకుడు ఆనంద్ ఎల్ రాయ్ కాంబినేషన్లో dhanush ఇది మూడో cinema. గతంలో రామ్జూనా, ఆంతరంగి రే చిత్రాలకు వీరిద్దరు కలిసి వర్క్ చేశారు. సో ఇది dhanush సంబంధించింది. dhanush నిజానికి ఇండియా వాళ్ళు గర్వపడే స్థాయిలో నటించేటువంటి సత్తా ఉన్న వ్యక్తి dhanush. తాజాగా మనం చూసాం కుబేరా సినిమాలో ఒక బిచ్చగాడి క్యారెక్టర్లో ఎలా లీనమై నటించారో మనం చూసాం. సో ఏదేమైనా కూడా ఇటువంటి నటులు ఆల్రెడీ జాతీయ అవార్డులు పలుమార్లు గెలుచుకున్నటువంటి dhanush మరోసారి అవార్డు వస్తుందని చెప్పేసి అందరూ కూడా ఊహిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన చేసినటువంటి డైరెక్ట్ హిందీ సినిమాకు సంబంధించి krithi sanan హీరోయిన్గా నటించినటువంటి సినిమాకు సంబంధించి తాజా విశేషాలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు.